హాయ్ అండి, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ నెల సరుకులు ఏమేమి తెచ్చుకున్నాం అనేది చూపిస్తాను. మేమైతే కొన్ని సరుకులు తెచ్చుకుంటామండి. సో షాప్ మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ కంప్లీట్ అయినాక వెంటనే తెచ్చుకుంటాము. సో ఇప్పుడైతే ఏమేమి తెచ్చుకున్నాం అనేది సో చూపిస్తాను, చూడండి. ఓకేనా? వాషింగ్ మిషన్ లిక్విడ్ మాకు షాప్ ఎంత దగ్గర అంటే చాలా దగ్గర ఉంటుంది. సో తెచ్చుకుంటాము. సో అన్నీ తెచ్చుకొని మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటే పురుగులు పడతాయి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అనేసి ఇవే అయిపోతే అవే తీసుకొచ్చుకుంటాము ఫ్రెండ్స్. పిల్లలకైతే స్నాక్స్కు చెగోడి, ధూపము, పూజకు కావాల్సిన సామాను కూడా తెచ్చుకుంటాము. ఈ మధ్య వినాయకుని దగ్గరికి పూజలు అటు ఇటు బిజీ బిజీ తిరగడం అయింది. కొంచెం వీడియో, లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం అయితే కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ అయితే కుకింగ్ వీడియో అయితే రావడం జరుగుతుంది. సో వీక్లీ 2 వీడియోస్ అయితే వస్తాయి, లాంగ్ వీడియోస్. ఒకటి కుకింగ్ వీడియో, ఒకటి నేను డైలీ ఏం చేస్తాను అనేది నార్మల్ వీడియో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? కుకింగ్ వీడియో అయితే సండే లేక మండే వస్తుంది. ఆయిల్ ప్యాకెట్స్ అయితే నెలకి మేము ఎన్ని తెచ్చుకుంటామంటే 5 kgs. So ఇవే అని కాదు, అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాము. ప్రస్తుతానికైతే అంతే రాస్తాను నేను. మంత్లీ మంత్లీ ఉప్మా రవ్వ. మా పిల్లలు అయితే అస్సలే ఉప్మా తినరు ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి ఎమర్జెన్సీ చేసుకోవాలంటే అవసరం ఉంటుందని తెప్పిస్తాను. ఇడ్లీ రవ్వ, ఇడ్లీ దోశ ఎక్కువ తింటారు మా ఇంట్లో అయితే పిల్లలు. సో అందుకే ఎక్కువ తెచ్చుకోము. విమ్, సో లిక్విడ్ అయితే తెచ్చుకోము మేము, సోప్సే తెచ్చుకుంటాము. మా పాప అయితే ట్యూషన్ నుంచి వచ్చింది. సో మమ్మీ నేను ఆడుకుంటాను, నేను సర్దుతా అంటే మొత్తం ఆడుకుంటా ఆడుకుంటాను సబ్బులన్నీ తీసుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి, స్టూల్ పెట్టుకొని ఆడుకుంటుంది. టీచర్స్ డే సెలబ్రేషన్ అంట, హాఫ్ డేనే పంపించేశారు మా పాపని, చిన్న పాపని. మీరందరు ఇలానే తెచ్చుకుంటాము, మేమైతే కొన్ని తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. స్నాక్స్ అంటే అప్పటిదప్పుడే తెచ్చుకుంటాము, ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడే తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. బూస్ట్, సో పిల్లలు ఒక్కొక్కసారి తాగుతారు, ఒక్కొక్కసారి తాగరు మిల్క్. సో తాగినప్పుడు యూజ్ అవుతుందని తెచ్చి పెడతాను. మళ్ళీ అప్పుడప్పుడే వెళ్ళమంటే మా సార్ వెళ్ళాడు, ఒకేసారి చెప్పాలి కదా అంటాడు. సో అందుకని చెప్తాను. సంతూర్ సోప్స్ మేమైతే ఇవే వాడతాము. ఈరోజైతే పవర్ కట్ అయింది ఫ్రెండ్స్, అందుకే కిచెన్లో కూర్చొని చేయడం జరుగుతుంది. వెనకాల మొత్తం చీకటి ఉంది కదా, హాల్లో చీకటి ఉంది. సో కిచెన్లో కూర్చొని చేస్తున్నా. అలాగే సామాను కూడా సర్దడం అయిపోతుంది అనేసి ఒక చిన్న బ్లాగ్ అయితే చేయడం జరిగింది. చూడండి, పారాషూట్ ఆయిల్, షుగరు. మేమైతే ఎక్కువ టీ తాగం కదా, సో మా సార్ అయితే తాగుతాడు. సో తనకు పెట్టంగా ఏమన్నా ఉంటే కొంచెం మేము తాగుతాము, టీ ఎక్కువ తాగం మేము, అందుకే షుగర్ తక్కువ తెచ్చాము.
టీ పొడి జెమినీ టీ పొడి అయితే వాడతాం ఫ్రెండ్స్ మేమైతే. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్లీ అయితే 2 వీడియోస్ వస్తాయి. షార్ట్ వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. కోల్గేట్ పేస్ట్ మార్నింగ్ లేచినప్పుడు ఖచ్చితంగా ఇది ఉండాలి పేస్ట్. సో మేమైతే కోల్గేట్ వాడతాం. పల్లీలు ఆల్రెడీ పల్లీలు హాఫ్ కేజీ ఉన్నాయి. సో అందుకే హాఫ్ కేజీ తెప్పించాను. షాంపూ ప్యాకెట్లు, హెడ్ అండ్ షోల్డర్ మేమైతే ఇవే వాడతాము అందరం. సో అందుకే మళ్ళీ అయిపోవడం మళ్ళీ తెచ్చుకుంటాము. ప్రస్తుతానికైతే కొన్ని రాస్తాను, మెయిన్ మెయిన్ ఏం లేవు అనేసి. సో వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. నెక్స్ట్ అయితే దసరా బ్లాగ్స్, బతుకమ్మ వీడియోస్ అయితే విలేజ్లో చేస్తాము ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మినప్పప్పు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, కొంచెం ఉంది ఆల్రెడీ, ఇంకో కొంచెం తెప్పించాను. గోధుమ పిండి ఆశీర్వాదే వాడతాము మేమైతే. పెసరపప్పు, పూజ ఆయిల్ అయితే అన్నీ తీయడం జరిగింది. కొన్ని సామాన్ అయితే ముందే తీసాను, సో లేవని. సో ఇవాళ అన్నీ కంప్లీట్ చేస్తున్నా సర్దడం, అందుకనేసి బ్లాగ్ చేస్తున్నాను. సో బిస్కెట్ ప్యాకెట్ కూడా ఓపెన్ చేశారు మా పిల్లలైతే. సాల్ట్ ప్యాకెట్ మా పాప అయితే అటు ఇటు ఇటు అటు ఇటు అన్నీ తిప్పుతుంది, ఫోన్ అయితే వీడియో తీయనిస్తలేదు. చూడండి ఇదైతే మా సామాను. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా పాప చూడండి ఎలా సర్దుతుందో, అల్లరి బాగా చేస్తుంది ఫ్రెండ్స్. నేను ఇటు సర్దుతా అంటే ఆమె తీస్తుంది, నేను సర్దుతా అంటే ఆమె తీస్తుంది. బాయ్ చెప్తుంది. ఇప్పుడు ఆడుతుంది వాటితోటి మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సామాన్ అయితే ఇది. ఈ నెల ఇవైతే తెచ్చుకున్నాము. సో కొన్ని అయితే ముందే ఓపెన్ చేయడం జరిగింది.